ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనము మాఘమాసంలో వచ్చే రథసప్తమి రోజున స్నానం ఎలా ఆచరించాలి, స్నానం ఆచరించేటప్పుడు ఏ మంత్రాన్ని ఉచ్చరించాలి తెలుసుకుందాం. మాఘ అంటే పాపం లేనిది, పుణ్యాన్ని కలిగించేది. మనం చేసే పూజలు వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులకు ఇరువురికి మాఘము ప్రీతికరమైనదే. ఉత్తరాయణము మకర సంక్రమణంతో ప్రారంభమైన రథసప్తమి నుండియే పూర్తిగా ఉత్తరాయణ స్ఫూర్తి గోచరిస్తుంది. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లే. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుని చెప్తారు. ఈ మహాపర్వదినాన ఆ సూర్య భగవానుని భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందుదాం. ఈరోజు చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలు ఆదిత్య హృదయం, సూర్య స్తోత్రం, నవగ్రహ స్తోత్రం తప్పక పారాయణ చేయడం సకల శ్రేయోదాయకమని గురువాక్యం. మాఘశుద్ధ షష్ఠి నాడు నూరిన నువ్వుల ముద్దతో శరీరానికి నలుగు పెట్టుకుని అందుబాటులో ఉన్న నది, చెరువు దగ్గర స్నానం చేయాలి. ఈ రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి సూర్య ఆలయానికి వెళ్ళి పూజ చేయాలి. ఆ మర్నాడు అంటే సప్తమి తిథిన సూర్యోదయానికి ముందే మాఘ స్నానం చేయాలి. సప్తమి రోజు ఉదయాన్నే ఇంటి దగ్గరే స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని నదీ స్నానం చేయడానికి వెళ్ళాలి. ఇంట్లో స్నానం చేయకుండా నదీ స్నానం చేయకూడదు. నదీ స్నానానికి వెళ్లే ముందు చిక్కుడు ఆకుల్లో దీపం వెలిగించి నెత్తి మీద జాగ్రత్తగా పెట్టుకొని నదిలో నెమ్మదిగా మునిగి ఆ దీపం నీళ్లలో తేలుకుంటూ ముందుకు సాగి వెళ్ళేలాగా సూర్యోదయ సమయాన స్నానం చేయాలి. ఏటా మాఘ శుద్ధ సప్తమి నాడు తల మీద, భుజాల మీద, మోచేతి మడతల మీద, అరచేతుల్లోనూ మొత్తం 7 జిల్లేడు ఆకులను తలపైన ధరించి నదీ స్నానం చేసినచో 7 జన్మములలో చేసిన పాపములు నశిస్తాయని గర్గ మహాముని ప్రబోధం. ఆకు తలపై ఉంచుకొని దానిపై రేగుపండు పెట్టి తల స్నానం చేస్తూ ఈ శ్లోకాన్ని చదువుకోవాలి.
నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే. సప్తవ్యాధి సమాయుక్తం హరిమాకరి సప్తమి. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే రథసప్తమి నాడు సూర్యుని నమస్కరించి ఈ శ్లోకం చదివి స్నానం చేస్తే సప్తవ్యాధులు శోకాలు నశిస్తాయి. ఈ జన్మలో చేసిన, జన్మాంతరాలలో చేసిన, మనస్సుతో, మాటతో, శరీరంతో తెలిసి తెలియక చేసిన సప్త విధాలైన పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉన్నది. తెలుసుకున్నాం కదా, రథసప్తమి రోజు ఎలా స్నానం ఆచరించాలి, ఏ మంత్రాన్ని ఉచ్చరించాలో తెలుసుకున్నాం కదా. ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మరల మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.